హాయ్ అందరికీ నమస్కారం. ఎప్పుడు చూస్తున్నారు local alerts Aira news channel. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీకి నూతన డిప్యూటీ సీఎం నియామకం ఖరారైనట్టు తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కాలం గిర్రున తిరుగుతుంది. మరో రెండేళ్లలో ఎన్నికల వేడి రాజుకోనుంది. రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు జరిగినా నిన్న మొన్న జరిగినట్టే అనిపిస్తుంది. మరోవైపు కూటమి సర్కారు అప్పుడే పంతొమ్మిది మాసాలు పూర్తయ్యాయి. మరో ఏడాది గడిస్తే ఎన్నికల సమయం వచ్చేసింది. దీంతో రాజకీయంగా అడుగులు వడివడిగా పడేలా నాయకులు, పార్టీలు కూడా రెడీ అవుతున్నాయి. ఈ క్రమంలో ప్రాంతాల వారీగా పార్టీలు లెక్కలు వేసుకుంటున్నాయి. ఎక్కడ ఎలాంటి వ్యూహంతో ముందుకు సాగాలనే విషయంపై చర్చించుకుంటున్నారు. దీంతో భాగంగానే ఉత్తరాంధ్రలో బలమైన సామాజిక వర్గంగా ఉన్న వైసీపీ నాయుడు మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ ద్వారా మూడు ఉమ్మడి జిల్లాలైన విశాఖ, విజయనగరం, శ్రీకాకుళంలో తిరిగి వైసీపీ తన ప్రభావం నిలబెట్టుకునే ప్రయత్నం చేస్తుంది వాదన పార్టీ నాయకత్వంలో వినిపిస్తుంది. వయసు రీత్యా బొత్స పరిస్థితి ఎలా ఉన్నప్పటికీ, పార్టీ పరంగా ఎలా ఉన్నా వ్యక్తిగతంగా విజయనగరం సహా విశాఖ, శ్రీకాకుళంలోనూ ఆయన మంచి హవా కొనసాగుతుంది. వివాదాలు ఉన్నప్పటికీ రాజకీయంగా బొత్సకు బలమైన గాలే వీస్తుంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం పోయిన హవాను ఆయన ద్వారా ఒడిసిపట్టుకునే దిశగా వైసీపీ అడుగులు వేస్తుందని తెలుస్తుంది. ఈ క్రమంలో ముందుగానే ఆయనకు కీలక పదవి ప్రకటించడం ద్వారా ఉత్తరాంధ్రలో పాగా వేయాలన్నది వైసీపీ ఆలోచన ఉందని చెబుతున్నారు. ఈ క్రమంలో బొత్సకు ఉప ముఖ్యమంత్రి పదవి ఇస్తామని ప్రకటించే అవకాశాలు ఉందని పార్టీ వర్గాల మధ్య చర్చ జరుగుతుంది. ఇప్పటి వరకు బొత్సకు ఉమ్మడి రాష్ట్రాల్లో మంత్రి పదవి దక్కింది. విభజిత ఏపీలోనూ వైసీపీ హయాంలో ఆయనకు మంత్రి పదవి ఇచ్చారు. ఇక కాంగ్రెస్ రాష్ట్ర చీఫ్గా, ప్రస్తుతం వైసీపీ శాసన మండలిలో ప్రతిపక్ష నాయకుడిగా బొత్స వ్యవహరిస్తున్నారు. ఇది చాలదని వచ్చే ఎన్నికల నాటికి ప్రాంతాల వారీగా రాజకీయాలు మారనున్న నేపథ్యంలో బొత్సకు ఉప ముఖ్యమంత్రి పదవి ఆఫర్ చేస్తే ఉత్తరాంధ్రపై వైసీపీ ప్రభావం చూపుతుందని అంటున్నారు. అయితే ప్రస్తుతం ఇది చర్చల దశలోనే ఉండడం గమనార్హం గమనార్హం. దీనిపై జగన్ తీసుకునే నిర్ణయం బట్టి ఆధారపడి ఉంటుంది.